ఓ ఇరిగింది. Hi friends, welcome back to Narender vlogs. ఈరోజు అయితే మనం చేపలు పట్టబోతున్నాం. ఆ చేపలు పట్టే ప్రాసెస్ని ఇప్పుడు చూపిపోతున్నాం మీకు. నువ్వు చెప్తావా?
చెప్పాలి కదా.
చెప్పు.
సో గైస్, ఇంకా ఈ వీడియో చూస్తున్నట్టయితే మీరు ఛానల్లో కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయినైతే లైక్ అయితే చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికైతే ట్రై చేస్తా, మీరైతే సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం చేపలు పట్టే లొకేషన్కి అయితే పోదాం.
ఓకే
గైస్, మనం చేపలు పట్టే లొకేషన్ వచ్చేసి ఇదే. ఇలా గడ్డి ఉన్నది కదా బ్రో, ఇలా ఏం చేపలు ఉన్నాయి?
తీసేద్దాం బ్రో. ఎంతసేపు కొర్రమట్టలు ఉన్నాయి, బొచ్చలు అనుకుంటా, బొచ్చలు కూడా ఉన్నాయి.
సో కొర్రమటలు అండ్ తెల్ల చేపలు అయితే ఉన్నాయట. ఇక్కడ సైడ్ అంతా ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత వల ఏడుంది?
వాళ్ళ ఇంతమందికి ఇక్కడే ఉండే,
ఇక్కడనే వల ఉందంట. వలతోనైతే చేపలు పడదాం. యాక్చువల్లీ మేము ఎట్లా అనుకున్నాం అంటే గాలాలతో పడదాం అనుకున్నాం, బట్ ఇక్కడికి వచ్చి చూసేసరికి ఇదంతా బిస్కెట్ అయింది.
బిస్కెట్ అయింది.
వలతోనైతే పడదాం. గైస్, ఇలా చేపలు పడదామని వచ్చినాం, కాకపోతే మొత్తం తుంగ అవుతున్నది, బిస్కెట్ అయితే అయింది వీడియో.
మూర్తి గారు, ఇలాంటి సమయంలోనే కొంచెం గుండె రాయి చేసుకోవాలి.
ఏముందిలే, ఇంకా
పద, ఇంకో చెరువు ఉంది, ఆ చెరువు ట్రై చేద్దాం.
ఇంకో చెరువు ఉందా?
ఉంది పక్కనే ఉంది.
ఓకే, ఇంకో చెరువు అయితే ఉందట, అక్కడికైతే వెళ్ళిపోదాం. గైస్, ఎవరి దాకా చెప్పినా కాదు చెరువు దగ్గర రావాలని, మీ బ్యాక్ సైడ్ కనబడుతుంది కావచ్చు, అటు చూపి. ఆ పక్క పండి కుంటలను అయితే పెద్ద పెద్ద చేపలు అయితే కనబడ్డాయి. ఇంతకుముందుకు అయితే చూసిన, ఇప్పుడు మనం దానికోసం పిండి అయితే కలుపుతున్నాం. గైస్, మనం గాలాలతో పడుతున్నాం కదా, దారం అయితే సెట్ చేసుకోవాలి. దీనికి ఒక గాలం కట్టి తర్వాత పిండి అది పెట్టి వేసుడయ్యా. ఒడ్డు మీద చేప ఒడ్డు పడ్డట్టుంది, సర్వే చూద్దాం. కొరమట కొరమట తంది తంది.
గైస్ ఇప్పటిదాకా చెప్పినా కదా పిండితో చేపలు పడదామని, అదైతే కాదు, ఇలా కొర్రమట్టలు అవుతున్నాయి. బుడ్డ వరకలతోని కొర్రమట్టలు అయితే పడదాం. వేయంగానే సరస్గా పడుతుంది బ్రో, వేయంగానే పడుతుంది పక్క.
పక్కా
Sure
Oh success. Very good bro, very good bro. ఫైనల్గా సాధించినావు.
గైస్ ఆల్మోస్ట్ అయితే ఒక చిన్నది పట్టిన, ఎత్తే ఎత్తేనే అందుకున్నది.
అంటే టాలెంట్.
మనతో మామూలుగా ఉండదు, వేసేద్దాం.
ఏం చేద్దాం మరి? అది వేసేద్దామా? అలా వేసేద్దామా? ఉన్నా
ఏమన్నా సరే
ఏ నా మీద నాను అమ్మ అదృష్టం. నా యాది కిలో చేప పడితే ఇప్పుడు నాకు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం,
చూడు భయ్యా, కిలో చేపతో మీ ముందుకు వస్తా.
లేకపోతే అటే పోయి ఒకటి ఉన్నాయి చూడు, అవి కావాలి.
దా కమ్ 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 పట్టు, సెట్ చేయి. దొరికిందా మళ్ళీ? ఎస్, నాకు కూడా చేపలు పడుతుంది రెడీ.
గైస్ ఒక పావు గంట తర్వాత పాంప్లెట్ అయితే పడ్డది. ముళ్ళ చేప అంటారు కదా, పొరక చేప. ఇంతకుముందు ఒకటి పట్టినాం, ఇప్పుడు ఇంకోటి సెకండ్ ఇది. పోలే ఉంది.
ఓ ఇరిగింది.
బా పెద్దది.
పెద్దదా?
గైస్ దగ్గర దగ్గర 2-3 గంటలు అయితే కష్టపడ్డ తర్వాత ఇక మన చేపలు వచ్చేసి ఇన్ని అయితే పడ్డాయి. చిన్న చిన్నగానే ఉన్నాయి, నార్మల్ సైజులో. ఇవన్నీ తీసుకుపోయి వేసేద్దాం. సో గైస్ ఇంతకుముందు చెప్పినా కదా చేపలను వచ్చేసి వేసేద్దామని, అవి అయితే పంపించేసిన, అవి కట్ చేస్తారట. కట్ చేసి అక్కడ నుంచి అంటే ఫుడ్ అయితే రెడీ చేస్తారు. ఇప్పుడు పోయి మనం తినాలి. ఇది గైస్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అయితే వేయండి. చాలా మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుందో అలాంటివి అయితే మీరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను. బాయ్ బాయ్, మరొక కొత్త వీడియోలో అయితే కలుద్దాం.